హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాట గంగమ్మ టెంపుల్కి వెళ్ళామన్నాం కదా, ఆ వీడియో అయితే ఇది. అంటే మేము టూ ఇయర్స్ బ్యాక్ బాట గంగమ్మ టెంపుల్కి వెళ్ళాం కదా, అప్పుడు తీసిన వీడియో కూడా పైన అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంక ఇప్పుడైతే అంత ఫుల్ క్లారిటీగా తీయలేకపోయాను, టైం లేకపోవడం వల్ల. ఇంకా బాట గంగమ్మని దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల కూడా టెంపుల్ దర్శనం చేసుకుని మేమైతే రూమ్కి వెళ్ళాం. మేము ముందు టెంపుల్కి వచ్చామన్నాం కదా టూ ఇయర్స్ బ్యాక్, అప్పుడైతే టెంపుల్ ఓపెన్ చేసలేదు, క్లోజ్ చేసి ఉంది. కానీ అమ్మవారు బయటికి కనిపిస్తారనమాట. ఇంకా అలా దండం పెట్టుకుని చీర అవి పెట్టేసి వెళ్ళిపోయాం. ఇప్పుడైతే టెంపుల్ ఓపెన్ చేసింది, పంతులు గారు ఉన్నారు. ఇంకా పూజ చేసి గోత్రనామాలు అవి చదివి అమ్మవారి దగ్గర గాజులు అవి అయితే ఇచ్చారు. ఇంకా అవన్నీ తీసుకుని అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మేము రూమ్కి అయితే వెళ్ళాం. ఇంకా రూమ్కి వెళ్ళాక లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని తిరుమల నుంచి కిందకైతే కొండపై నుంచి కిందకి దిగిపోతున్నాం అనమాట. దిగిపోయేటప్పుడు ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంది, వ్యూ అయితే బాగుంటుంది కదా. కానీ నాకు ఘాట్ రోడ్ దిగేటప్పుడు కూడా చాలా భయం వేసింది. ఇంకా ఆ రోజైతే నడిచి వెళ్ళే వాళ్ళు అయితే ఎక్కువగానే కనిపించారు. ఈ నడక మార్గంలో వెళ్ళేటప్పుడు మధ్యదారిలో మ్యాంగోస్ అమ్ముతారు. ఏ సీజన్ అయినా తిరుపతిలో మ్యాంగోస్ దొరుకుతాయి. నాకు ఆ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. ఈసారి కూడా కొనుక్కుందామని ట్రై చేశాను, కానీ కొనుక్కోలేకపోయాను. ఇంకైతే అక్కడి నుంచి మేము మంగాపట్నం అయితే వెళ్ళాం. తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని భార్యను దర్శించుకోకపోతే భార్యాభర్తలకి గొడవలు అవుతాయని ఒక నమ్మకం కదా. ఇంకా అలా అక్కడి నుంచి అయితే మంగాపట్నం వెళ్ళాం. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ టైం నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుపతి వెళ్ళిన టైంలో ఫస్ట్ టైం అయితే అమ్మవారి టెంపుల్లో భోజనం చేయడం. ఇంకా భోజనం కూడా చాలా బాగుంది. అక్కడ భోజనం చేసేసి ఇంక ఈ వర్షాల వల్ల ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి అన్నాం కదా, ఇంకా బస్ స్టేషన్కి అయితే వచ్చేసాం. బస్ స్టేషన్కి వచ్చాక మాకు తెలిసింది ఏంటంటే బస్సులన్నీ రిజర్వేషన్ అయిపోయినాయి అంట. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ వెళ్ళి రిజర్వేషన్ చేయించుకున్నాక సిక్స్ ఆ టైంకి అయితే బస్సు వచ్చింది. ఇంకా అందరం అయితే బస్సు ఎక్కేసాం. ఈ బస్సులోంచి కాళహస్తి దగ్గరికి వెళ్ళేటప్పటికి శివుడు పార్వతి చాలా బ్యూటిఫుల్గా కనిపించారు. అది వీడియో తీసాను కానీ వీడియోలో అంతలా పడలేదు, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంది నైట్ టైంలో. ఇంకా బస్కి అదే మధ్యదారిలో ఫుడ్ తినడానికి ఒక దగ్గర ఆపుతారు కదా దాబాల్లో, అలా దానికి కాంటాక్ట్ ఉంటుంది అనుకుంటా, అలా ఆపారు. కానీ ఫుడ్ అయితే చాలా వరస్ట్గా ఉంది, ఎందుకు తిన్నాంరా బాబు అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మార్నింగ్ ఫోర్ థర్టీ అయ్యేటప్పటికి విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. ఇంకా తిరుపతిలో ఉన్న బొమ్మలతో అయితే పిల్లలు ఆడుకుంటున్నారు.
ఇంకా విజయవాడ బస్ స్టేషన్లో దిగిపోయిన తర్వాత లగేజ్ అంతా అక్కడ లాకర్స్ ఉంటాయి కదా, ఇంకా ఆ లగేజ్ రూమ్లో లగేజ్ పెట్టేసి మాకు అవసరమైన లగేజ్ తీసుకుని మేము కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళాం. ఇంకా అక్కడ అందరం స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాం. ఆ రోజు ఏంటంటే శ్రావణ మాసంలో శుక్రవారం అనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత రష్ అయితే చాలా విపరీతంగా ఉంది. మాకైతే దర్శనం కూడా చాలా బాగా అయింది. జనం ఎక్కువగానే ఉన్నారు ఆ రోజు. ఇంకా అమ్మవారిని దర్శించుకుని అక్కడే ఇంకా బస్ స్టేషన్ దగ్గరలోనే టిఫిన్ హోటల్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసేసి అక్కడ కూడా రిజర్వేషన్ చేసుకుని మేము బస్సు అయితే ఎక్కేసాం. ఇంకా నైట్ టైము స్నానాలు చేసాం కదా, గోదావరి అంతలా కనపడలేదు. కానీ అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు చూస్తే కెరటాలు వేస్తూ పెద్ద పెద్ద కెరటాలతో గోదావరి చాలా అందంగా కనిపించింది. వర్షాల వల్ల వాటర్ కూడా ఎక్కువ వచ్చేసినాయి అనమాట. ఇంకా విజయవాడ బస్ స్టేషన్లో బస్సు ఎక్కి మార్నింగ్ నైన్ ఆ టైంకి ఎక్కామనుకుంటా, ఆఫ్టర్నూన్ వన్ థర్టీ ఆ టైంకి మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇంకా అందరం అయితే అక్కడి నుంచి ఆటోలు కట్టించుకుని బస్ స్టేషన్కి వచ్చాం. ఇక్కడ నుంచి టిఫిన్ తినడానికి వెళ్ళి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ బస్ స్టేషన్కి వచ్చి బస్ అయితే ఎక్కేసాం. ఇంకా వచ్చే వ్యూ అంతా చాలా బాగుంది. నేనైతే తిరుపతి నుంచి రాజమండ్రి వరకు ఇలా బస్ ప్రయాణం చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు వల్ల ట్రైన్ మీద వెళ్ళి ట్రైన్ మీద రావడం, విజయవాడ నుంచి అయితే బస్ మీద వచ్చేవాళ్ళం. కానీ తిరుపతి నుంచి విజయ రాజమండ్రి వరకు బస్ మీద అయితే వచ్చాం. ఇంకా రాజమండ్రి గోదావరమ్మ తల్లిని చూడగానే మన ఊరు వచ్చేస్తుంది అన్న హ్యాపీనెస్ అయితే వచ్చేసింది. ఇంకా అందరం అయితే ఓ ప్లేస్లో దిగిపోయాం. ఇంకా అక్కడి నుంచి ఎవరికాళ్ళం ఆటోలు కట్టించుకుని హౌసెస్ ఎవరింటికి వాళ్ళే వెళ్ళిపోయాం. ఇంకా మేము వచ్చేటప్పటికి అత్తయ్య అయితే అన్నీ తడిగుడ్లు పెట్టేసి ఉంచారు. ఇంకా రోజు శుక్రవారం, ఇంకా మరుసటి రోజు మార్నింగ్ శనివారం నాడైతే మేము దీపారాధన అయితే చేసుకున్నాం. తెచ్చిన ప్రసాదాలు అక్కడ ఏమైతే కొన్నాము అవన్నీ దేవుడి దగ్గర పెట్టి మేము దీపారాధన అయితే చేసుకున్నాం. ఈ ట్రిప్లో అయితే మేము చాలా బాగా enjoy చేసాం. దర్శనం కూడా చాలా తక్కువ టైంలో అయితే అయ్యింది మాకు. ఇంకా నెక్స్ట్ అయితే మరుసటి రోజు సండే రోజు నైవేద్యం కూడా అయితే పెట్టుకున్నాం. ఫైనల్లీ మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.